నమస్తే ప్రకాశం జిల్లా పొదిలి మండలం కాటూరు వారిపాలెంలో గత ఏడాది ఫిబ్రవరి రెండవ తేదీ జరిగిన యాక్సిడెంటు యాక్సిడెంట్ కాదని అది హత్య అని పోలీసులు ఎటకలకు నిగ్గు తేల్చారు పొదిలి ఎస్ఐ వేమన కథనం ప్రకారం మండలంలోని కాటూరు వారిపాలెం సంబంధించిన మాలపాటి సంధ్య అనే అమ్మాయి ఫిబ్రవరి నాలుగో తేదీన యాక్సిడెంట్లో మృతి చెందినట్టుగా పోలీసులు కేసు నమోదు చేశారు అయితే ఆ సంఘటనలో పలు అనుమానాలు తవ్వడంతో పోలీసులు గత కొన్ని నెలలుగా దానిపై నిఘా పెట్టి విచారించగా అసలు విషయాలు బయటకు వచ్చాయి సంధ్య సొంత అన్న మాలపాటి అశోక్ రెడ్డి ఈ హత్య చేసినట్లుగా పోలీసులు ఎటకెలకు నిర్ధారించారు అశోక్ రెడ్డి తన చెల్లెలు సంధ్య పేరుతోటి దాదాపు కోటి రూపాయలకు పైగా టర్మ్ పాలసీ కట్టించి ఆ తర్వాత పథకం ప్రకారం హత్య చేసి దాన్ని యాక్సిడెంట్గా చిత్రీకరించినట్లుగా ఎస్ఐ వేమ వేమన తెలిపారు బీమా డబ్బుల కోసమే ఇంత దురాగతం పాలపడంతో పోలీసులు నిజాన్నిగుతూ చేసడంతో స్థానికులందరూ కూడా నివేదికపోయారు మంగళవారం పొదిరి పోలీసులు అశోక్ రెడ్డిని అదుపులో తీసుకొని విచారించి కేసు నమోదు చేసి కోర్టు కోర్టు ముందుకు ప్రవేశపెట్టినట్టు తెలియజేశారు ఒక యాక్సిడెంట్ కేసు నమోదు కావడం జరిగింది ఈ కేసులో మాలపాటి సంధ్య అనే అమ్మాయి యాక్సిడెంట్లో చనిపోయినట్లుగా వాళ్ళ నాన్న రిపోర్ట్ ఇచ్చారు ఈ కేసులో యాక్చువల్గా ఏం జరిగిందంటే మాలపాటి సంధ్యను ఆమె అన్న మాలపాటి అశోక్ కుమార్ రెడ్డి అతను ఒంగోలు నుంచి వస్తుంటే ఒక చెట్టుకు కారు గుద్దుకొని యాక్సిడెంట్లో చనిపోయినట్లుగా ఆ రోజున కేసు నమోదు చేయడం జరిగింది అయితే ఇందులో మేము తర్వాత చాలా సూక్ష్మంగా ఎందుకు అని అనుమానాస్పదంగా చేయడం మొదలుపెట్టాము అలాగే పెండింగ్లో ఉన్న రిపోర్ట్స్ అన్ని పర్సనల్గా డాక్టర్లతో మాట్లాడి కేర్ తీసుకొని తెప్పడం జరిగింది ఇందులో పేదాలజీ రిపోర్ట్లో కొంత తేడా కనపడింది వెంటనే మేము ఫోరెన్సిక్ ప్రొఫెసర్లతో కన్సల్ట్ డాక్టర్లతోటి ఎప్పటికప్పుడు మానిటర్ చేస్తూ వాళ్ళతో మాట్లాడి మా పర్సనల్ ఇంట్రెస్ట్ తోటి ఈ కేసులో రిపోర్ట్లు తెప్పించుకోవడం జరిగింది ఆ రిపోర్ట్లో అమ్మాయి యాస్పెక్సియా డ్యూ టు మల్టిపుల్ బ్రదర్స్ అందనే కంటే ఊపిరాడకుండా చేసి గొంతు మీద మొక్కడం వలన అమ్మాయి చనిపోయినట్టుగా పోస్ట్ మార్టం రిపోర్ట్ అయింది మేము వెంటనే మదర్ మర్డర్ కేసుగా మార్చి ఇన్వెస్టిగేషన్ చేయడం మొదలుపెట్టాము మా దర్యాప్తులో ఆశ్చర్యకరంగా ఈ అమ్మాయి కేవలం కూలి పనులు చేసుకొని బతుకుతూ ఉంటుంది ఈ అమ్మాయి పేరు మీద దగ్గర దగ్గర ఒక కోటి పదమూడు లక్షల రూపాయలు టర్మ్ ఇన్సూరెన్స్ పాలసీ చేసి ఉన్నాం అక్కడ మాకు చాలా స్ట్రాంగ్ సస్పిషియస్ వచ్చి ఇందులో దర్యాప్తు చేయడం మొదలు పెట్టడం మాకు ఇంకొన్ని ఆశ్చర్యకరమైన విషయాలు తెలిసినాయి ఈ రోజున మొద్దాయిని అదుపులోకి తీసుకుని మా ఆఫీసులో మధ్యవర్తుల సమక్షంలో మేము విచారించడం జరిగింది అందులో క్లియర్గా అతను అతను చేసిన నేరాన్ని ఒప్పుకోవడం జరిగింది ఈ కేసులో అతను ఇన్సూరెన్స్ డబ్బుల కోసం ముందుగానే పక్కా ప్లాన్ తోటి ఇన్సూరెన్స్లు చేసి వాళ్ళ చెల్లెలైన సంధ్యాను చంపి ఆ ఇన్సూరెన్స్ని క్లెయిమ్ చేసుకునే ఉద్దేశంతో ఆ అమ్మాయికి హెల్త్ బాగా ఒంగోలులో చూపిస్తానని తీసుకొని వెళ్ళి తిరిగి వచ్చే టైంలో ఆ అమ్మాయికి అమ్మాయికి రెండు మతి బిల్లులు ఇస్తాడు మతి బిళ్ళలు వేసిన కారణంగా ఆ అమ్మాయి బాగా గార్డెన్ ఎదుర్లోకి జారుంటుంది ఆ అమ్మాయిని పొదిరి పట్టణానికి సమీపంలోకి వచ్చిన తర్వాత ఒక వైపున ఆపి మొహం మీద కారులో ఉన్న దిండు ఒకటి వేసి అలాగే గొంతును చేత్తో నులిమి అమ్మాయిని చంపేట జరిగి ఊపిరాడకుండా చేసి దాన్ని అతను పక్కా ప్లాన్తో వేసుకొని ముందుగా అనుకున్న పథకం ప్రకారం యాక్సిడెంట్ కేసుగా వాళ్ళ నాన్న చెప్పి కేసులు ఇస్తాడు ఫస్ట్ నుంచి మేము ఇందులో అనుమానాస్పదంగా దర్యాప్తు చేయడం జరిగింది మేము వచ్చిన తర్వాత అన్ని సాక్ష్యాలు ఆధారాలు సేకరించిన తర్వాత అతను ఈరోజు అది రోజు తీసుకుంటే పూర్తిగా తన తప్పిదం ఒప్పుకున్నాడు కాకపోతే ఇందులో ఇతనికి ఒక ఫ్రెండ్ ఉంటాడు బాలకొండారెడ్డి అని చెప్పేసి కనిగిరి ప్రాంతానికి చెందిన ఇతను బ్రదర్ బ్రదరే అవుతాడు ఇతో నువ్వు ఒక మాస్టర్ స్కెచ్ ప్లాన్ చెప్తాడు ఇది తెలిసి నువ్వు మామూలుగా అయితే పోలీసులు దొరికిపోతావు ఆ మత్తు మందు ఇచ్చినట్టుగా తెలిసిపోతుంది కాబట్టి వాటిని మార్చాలి అని చెప్పేసి ఒక సలహా ఇస్తాను ఆ సలహాలో భాగంగా ఈ మాలకొండారెడ్డికి తెలిసిన మరో వ్యక్తి ద్వారా పొదిలి హాస్పిటల్లో ఉన్న మరొక వ్యక్తిని కాంటాక్ట్ చేసి ఆ పోస్టుమార్టం దగ్గర సహాయం చేసే తోటి అయిన యూసఫ్ అనే వ్యక్తి ద్వారా వ్యక్తితో పరిచయం చేసుకోవడం జరుగుతుంది అతనితో పరిచయం చేసుకుని అతను నాలుగు లక్షలు డిమాండ్ చేశాడు ఈ కేసులో మూడున్నర లక్షల రూపాయలకు ఒప్పందం కుదుర్చుకున్నారు మూడున్నర లక్షలకు ఒప్పందం కుదుర్చుకున్న తర్వాత ఆ తోటి యూసఫ్ అనే అతను ఆ అమ్మాయి శవ పరీక్షలో సీజ్ చేసిన విసరా కంటెంట్స్ అంటే భాగంలో ఏదైతే సేకరించి మేము ఎఫీస్ఎల్ పంపుతామో వాటిని మరొక వ్యక్తి యొక్క వాటితోటి రీప్లేస్ చేశాడు చేసి వాటిని మా పోలీసు వారికి అప్పగిస్తే మేము ల్యాబ్ రిపోర్ట్ పంపించడం జరిగింది మీరు లోతుగా పరిశీలించిన తర్వాత ఇతను రీప్లేస్ చేసిన విషయాలు అలాగే ఇతనికి ఇప్పటివరకు మూడు లక్షల రూపాయలు యూసెఫ్ మాల్కొండారెడ్డి ద్వారా ఈ అశోక్ కుమార్ ఇవ్వడం జరుగుతుంది ఈరోజు కంప్లీట్గా అతను ఇంట్రాగేషన్ ఇవన్నీ కూడా తదుపరి ఈ సాక్ష్యాలను రూపుమాపడం కోసం డబ్బులు తీసుకొని విసరాలను మార్చిన యూసఫ్ అనే ప్రభుత్వ ఆసుపత్రిలో పనిచేసే తోటిని మరియు ఈ ప్లాన్ ఎక్స్క్యూట్ చేసి ఈస్రా కంటెంట్స్ అన్ని మార్చడానికి ప్లాన్ వేసిన మాలకొండ రెడ్డిని కూడా ఫర్దర్గా అరెస్ట్ చేయడం జరుగుతుంది ఫర్